Do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి సార్. సో ఇన్ని యాప్లు ఉన్న తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమ చరిత్రకు వేరే యాప్ కొనాల్సినటువంటి అవసరం ఉందా? సో మీరు గతంలో ఆల్రెడీ ఎవరి యాప్ అయినా చూడండి, ఎక్కడైనా ప్రిపేర్ కండి. దానికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే, కొత్త వాళ్ళకి సబ్జెక్టు 7 డేస్లో కంప్లీట్ అవుతుంది. మీరు పుస్తకం చదవాల్సినటువంటి అవసరం లేదు. యాజ్ it ఈస్గా అనాలసిస్ చేసినాం ఒక 2-3 పుస్తకాలను తీసుకొని. రెండవది వచ్చేసి రివిజన్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే గతంలో ఆల్రెడీ వేరే యాప్లు చూడడమో లేకపోతే పుస్తకాలు చదవడమో చేసినటువంటి వాళ్ళకి మీకున్నటువంటి షార్ట్ టైం మీకు కరెక్ట్గా మీరు వీటిని వినగలిగితే 5 to 7 డేస్లో, అంటే రోజుకు ఒక 10 గంటల చొప్పున 5 to 7 డేస్లో అయిపోతుంది. 10 గంటలు వింటే ఇంకా తక్కువ అయిపోతుంది, తక్కువలోనే అయిపోతుంది. సో కాబట్టి మీకు ఒక రివిజన్ షార్ట్గా ఏదైతే అవసరమో ఏదైతే అవసరం లేదో అదే మీకు ఇక్కడ ఉంటుంది. ప్రధానంగా balaji chirraboina పేరిట ఒక టెక్నికల్గా కొత్త యాప్, గతంలో do or die app ఉండేది, ఇప్పుడు దాన్ని తీసేసిన మీరు balaji chirraboina పేరిట యాప్ ఉంటుంది. అది మరి ఎందుకు సార్ ఇన్ని యాప్లు ఉన్నాయి కదా, ఇన్ని యాప్లకు పైసలు పెట్టినాం, మళ్ళీ ఈ కొత్త యాప్ మళ్ళీ కొనాలా అంటే 125 నుంచి 135 మార్క్స్, అంటే ప్రతి 50 మార్క్స్ 3 డేస్, అంటే ఒక భావన దశకు 3 డేస్ టైం, నెక్స్ట్ ఏదైతే సమీకరణ దశ ఉందో దానికి ఒక 3 డేస్, తర్వాత దానికి 3 డేస్, ఏర్పాటు దశకు 3 డేస్, అంటే 9 డేస్. నేను 9 కూడా చెప్పట్లే, 7 డేస్ మీరు టైం కేటాయిస్తే మీరు కొత్త వాళ్ళైనా సరే పూర్తిగా లగ్నమై మీరు ఈ యాప్లో ఉన్నటువంటి క్లాసెస్ వినండి, ఎక్కడ కూడా పోదు. నేను దానికి అష్యూరెన్స్, నా గురించి తెలుసు, నేను ఎప్పుడు కూడా ఒక విషయాన్ని అంత ఈజీగా చెప్పా. సో మరి ఏం యాప్ తీసుకొచ్చినామంటే యాప్ పేరు balaji chirraboina. మీకు ఏం యూజ్ ఉంది దీన్ని తీసుకోవడం వల్ల? ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఏం గుర్తుపెట్టుకోవాలో, ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్కు తేడా ఏంటి అనేది చెప్తూనే అది మాత్రమే తీసుకొచ్చిన. సిలబస్ టు సిలబస్ మీకు ఉద్యమ చరిత్రలో ఎక్కడ కూడా సిలబస్లో మెన్షన్ చేసినటువంటి పదాన్ని తీసేయకుండా తీసుకొచ్చిన. ఏదో తక్కువ ఇచ్చిందని అనుకునేరు. మీకేంటి మీ టార్గెట్ ఏంటి? యావరేజ్గా పేపర్ వచ్చినప్పుడు 125 నుంచి 135 మధ్యలో రావాలి. టఫ్ వస్తే కొంత తగ్గొచ్చు, ఈజీ వస్తే 135 అంటేనే ఎక్కువ. ఇక నాకు తెలిసి అయితే నేను 136 చేసిన లాస్ట్ టైం. సో చూడండి, రెండవది కొత్త వాళ్ళకి చాలా తక్కువ సమయంలో సబ్జెక్ట్ వస్తుంది. డెడికేషన్ ఉన్న వాళ్ళకి 8 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. 8 రోజుల్లో ఖచ్చితంగా వస్తుంది మీకు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక అంశాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా మీకు ఇందులో కోడింగు అవసరం ఉన్నటువంటి చోట పాత వీడియోస్, ఉద్యమం చేసినటువంటి రోజుల్లో ఉద్యమ పాత వీడియోస్, సపోజ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి దీక్ష ఉందనుకోండి, దీక్షను చూపించడం. సపోజ్ సమీకరణ దశలో మూవీస్ ఉన్నాయనుకోండి, జబ్ కేతే జాగే అనే నవల నుంచి తీసుకొని మూవీ ఉన్నది. సో ఆ మూవీకి సంబంధించినటువంటి ఆ మూవీని మీకు ప్రదర్శించడం, లేకపోతే ధిరన్ గంగూలీ అంటే ధిరన్ గంగూలీని చూపించడం, అట్లా మీకు విజువల్స్ తోటి తీసుకొచ్చాం ఈ యాప్ని. ఇక కొత్త వాళ్ళకి చాలా తక్కువ సమయంలో సబ్జెక్ట్ వస్తుంది. పాత వాళ్ళకి రివిజన్ సార్, మీరు ఏమైనా చేయండి. ఇప్పటి వరకు మీరు నోట్స్ అయితే చేయలేదు కదా, నోట్స్ రాసుకోలేదా, నో ప్రాబ్లం. మీకు నోట్స్ రాసుకోకున్నా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో ఈ యాప్ని ప్రొవైడ్ చేసినాం. మీరు ఇక్కడనే రివిజన్ చేస్తే చాలు, మీరు మళ్ళీ పుస్తకం తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ వింటే సరిపోతుంది. ఓకేనా? ఇక ఎనాలిసిస్ బేస్లో క్లాస్ అందించడం జరిగింది. గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. గ్రూప్ 1 వాళ్ళు కూడా మీరు చూడండి, మీకు డెమో వీడియోస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి సార్ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి యాప్ మీరు డౌన్లోడ్ ముందు చూడండి, పర్చేస్ వద్దు. యాప్ ఏం చేయండి, balaji chirraboina అని అందులో వెతకండి, ఎక్కడ మన ప్లే స్టోర్లో, లేదా కింద లింకు కూడా ఇస్తే ఇప్పుడు ఆ లింకుని కింద లింకు ప్రెస్ చేసి కూడా డౌన్లోడ్ చేసుకొని చూడండి. డెమో ఒకటి చూడండి, చూసిన తర్వాత మీ ఒపీనియన్ మొత్తం మీకు యాప్ టెక్నికల్గా ఎంత బాగుంటుంది అనేది కూడా చూపిస్తా. నోట్స్ రాయని వాళ్ళకి ఉపయోగం, అవసరం ఉన్నది మాత్రమే నోట్స్ రూపంలో ఎనాలిసిస్ చేయబడింది. పాత అభ్యర్థులకు రివిజన్ రూపంలో 5 రోజుల్లో పూర్తి చేయొచ్చు. 125 నుంచి 135 మార్కులు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని అవసరమైన చోట్ల పాత ఉద్యమ వీడియోలను కూడా ప్రదర్శించడం జరిగింది. ప్రస్తుతం డౌన్లోడ్ చేసుకొని డెమో వీడియోలు చూడండి. 25వ తారీఖు నాడు ఆఫర్ పెట్టడం జరుగుతుంది మీకోసం. 25, ఇలా I think 21 అనుకుంటా, ఇంకొక 4 డేస్లో మీకు ఆఫర్ పెడతాం. ప్రస్తుతానికైతే 1500 రూపాయలు ఉంది ఫుల్ కోర్స్ వచ్చేసి. సో మేము ఇంకా ఫుల్ కోర్స్ని డిజైన్ చేయలేదు, అంటే ఈ 3 రోజుల్లో ఇట్లా ఒక గంట సేపట్ల మూడింటిని ఒక చోట పెట్టి చేయొచ్చు, డిజైన్ చేయొచ్చు. ఒక్కొక్క దానికి భావన దశకు 599, సమీకరణ దశకు 599, అదేవిధంగా తెలంగాణ ఏర్పాటు దశకు కూడా 599 పెట్టినాం. సార్ ఏంది సార్ ఇంత పెట్టారు, 10 రూపాయలకు 20 రూపాయలకు వీడియోలు ఇస్తారంటే, వాళ్ళ వీడియోలు చూడండి, మా వీడియోలు చూడండి, మా శ్రమ, మేము పడ్డటువంటి కష్టం. ఒక్క ఇదే మేము 100 రూపాయల నుంచి 150 రూపాయల మధ్యలో ఇచ్చి చేయించినాం ఒక్కొక్క పీపీటీని. ఒక్కసారి మీకు అది వీడియోలు చూసి చూడండి, మీకు ఇక్కడ మారుస్తుంటా అంటే ఎట్లా ఉంటాయి అనేది. ఇవన్నీ కూడా అంటే ఒక లెసన్ ఉన్నప్పుడు ఆ పక్కన మీకు టైం వేస్ట్ కాకుండా ఈ వీడియోలో ఏముంది, ఈ వీడియోలో ఏముంది అనే ఉద్దేశం వేస్ట్ కాకుండా మీకు పక్కన ఈ పీపీటీలు ఇచ్చినాం ప్రతి క్లాస్కి. సో ఒక్కసారి ఇది చూపిస్తే చూడండి సార్ యాప్ని. ఇగో యాప్ ఇట్లుంటుంది సార్. ఫర్ సపోజ్ సమీకరణ దశ ఉందనుకోండి, ఇగో సమీకరణ దశలో ఇది ఉంది. ఇక్కడ మీకు డెమో వీడియో లభ్యమవుతుంది సార్, ఫ్రీగానే ఉంటుంది, మీరు డెమో వీడియో చూడొచ్చు. ఒక్కసారి డెమో వీడియో ఓపెన్ చేస్తే చూడండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా do or die ఛానల్లో ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళైతే మీరు do or die app download చేసుకొని ఇక్కడ ఫుల్ కోర్స్ ఉంటుంది, ఉద్యమ చరిత్రకు సంబంధించి పర్చేజ్ చేయండి. సో దాంట్లో భాగంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది మనకు 3 భాగాలుగా ఉంటుంది కదా. సో దాంట్లో మనం చూడబోయేటటువంటి విషయం రెండవ భాగం.
ఒక 2 minutes 3 minutes చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది డెమో వీడియో.
సో తెలంగాణ మూమెంట్ లేదా తెలంగాణ ఉద్యమ చరిత్ర అంటాం. మొదటి భాగంలో తెలంగాణ భావన దశ, తెలంగాణ భావన దశ అంటాం. సో రెండవది సమీకరణ దశ అంటాం. రెండవ భాగం పేరు సమీకరణ దశ. మూడవది అంశాలని ఆధారంగా ఈ సంబంధించినటువంటివి. దీంట్లో 5 సెక్షన్లు. సెక్షన్ 1 ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు.
వినండి సార్.
ఇది దీనిని మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో సిలబస్కి సంబంధించినటువంటి మొదటి క్లాస్ ప్రీవియస్ ముందు క్లాస్ ఆల్రెడీ సిలబస్ అనాలిసిస్ చేసినాం సమీకరణ దశకు సంబంధించి. ఇప్పుడు ములికీ నిబంధనలపై కోర్టు తీర్పులు అనే అంశాన్ని చూస్తున్నాం. అయితే ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు అనే అంశం చూసేటప్పుడు కొన్ని ప్రాథమిక విషయాలు తెలుసుకోవాలి. ఏంటి అని అంటే, ఒకటి, చరిత్రలో ముల్కీ వివాదం ఎక్కడ ప్రారంభమైంది, ఎలా క్యారీ ఫార్వర్డ్ చేయబడింది, ఎలా పరిష్కరించబడ్డది, ఒక్కొక్క కాలంలో ముల్కీ వివాదం ఉన్నటువంటి కాలంలో ఎలా పరిష్కరించబడ్డది. ఇంకా మూడవది ప్రస్తుతం ముల్కీ.
సో మీకు డెమో వీడియో ఉంటుంది, ఫ్రీ వీడియో చూడండి సార్, డౌన్లోడ్ చేయండి. యాప్ పేరు వచ్చేసి BALAJI Balaji Chirraboina అన్నప్పుడు రా దగ్గర RRA Chirra CHIRRA BOINA app download చేయండి. సో మీకు ఒకవేళ మీరు సజెస్ట్ చేయొచ్చు, కోర్సుకు ఇంత తగ్గించండి సార్ అనేది కూడా సజెస్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే సింగిల్ కోర్సులు ఉన్నాయి, కొనే అంత శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు కొనండి. 25వ తారీఖు నాడు మాత్రం మేము యాప్ లాంచ్ చేస్తున్నాం. ఫుల్ కోర్సు మీకు చాలా ఆ రోజు పరిస్థితుల నేపథ్యం, ఆ రోజు మీరు పర్చేజ్ చేసే మందిని బట్టి మేము దాన్ని తగ్గిస్తాం. 125 to 135 target, ఎలాంటి అనుమానం అవసరం లేదు. ప్రతి కాడ కూడా మేము పక్కన గత యాప్కు సంబంధించి మీరు దోలాడుకోవడం, ఇలా ఇది ఉందా ఇది ఉందా అనేది కాదు. మీకు ఏది యాప్, మీకు ఏ క్లాస్ అయితే మీకు రాదో ఆ క్లాస్ మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఉదాహరణ సమీకరణ దశలో మీకు 1980లో ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం అని ఉందనుకోండి, డైరెక్ట్గా మీకు ఇట్లా డిజైన్ చేసి కనిపిస్తుంది, డైరెక్ట్గా మీరు ఆ పక్కన దాన్ని ప్రెస్ చేయొచ్చు. లేదు మీకు ఎక్కడో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ సంబంధించినటువంటి అంశం మీకు కావాలి, డైరెక్ట్గా మీరు ఏపీ రీఆర్గనైజేషన్ ఏర్పాటు దశలో పోవడం, పక్కన ఉన్నటువంటి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ని చూడడం. అంటే మేమేమంటామంటే ఎక్కడ కూడా మీకు టైం వేస్ట్ కాకుండా మీకు ఇక్కడ డిజైన్ చేయబడినాయి కోర్సెస్ అన్నీ కూడా. ఫర్ సపోజ్ ఏర్పాటు దశ ఉందనుకోండి, ఏర్పాటు దశలో ఇంకో చూడండి ఇట్లా కనిపిస్తుంది, తెలంగాణ ఏర్పాటు దశ సిలబస్ విశ్లేషణ, ఏర్పాటు దశ తెలంగాణ ఏర్పాటు దశ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్. సో ఇలా అన్నట్టు సార్ ప్రతిది కూడా చాలా చాలా అర్థవంతంగా చెప్పడం జరిగింది. సో 25వ తారీఖు రోజు మార్నింగ్ 9 గంటలకు మేము ఫుల్ కోర్స్ని లాంచ్ చేస్తాం. ప్రస్తుతానికి సపరేట్ సపరేట్ కోర్సులు 599 రూపాయలకు లభ్యమవుతున్నాయి ఉద్యమ చరిత్రకు సంబంధించి.
ఆ రోజు మూడింటిని కలిపి తక్కువ ధరలు అందిస్తాం. అయితే ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే ఇప్పుడు కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. 3 కోర్సులు కూడా చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఏర్పాటు దశ వీడియోలు, సమీకరణ దశ వీడియోలు 5 సెక్షన్లు కూడా, గతంలో 2 సెక్షన్లని అందియలేదు సరిగా. మొత్తానికి ఉన్నటువంటి 15 సెక్షన్లలో మేము 8 సెక్షన్లని కొత్తగా అప్డేట్ చేసినాం. అంటే పాత వీడియోలు కాకుండా కొత్త వీడియోలు 8 సెక్షన్లు చెప్తున్నాం. అంటే మొదటి భాగం 5 సెక్షన్లు, తర్వాత సమీకరణ దశలో అదేవిధంగా ఏర్పాటు దశలో 2 సెక్షన్లు కొత్తగా చెప్పడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఓకేనా? ఇది మా యాప్ ఎందుకు కొనాలి, యాప్లో ఉన్నటువంటి డిజైన్ ఏంటి, ఎలా ఉంది టెక్నికల్గా అనేది మీకు తెలవడం కోసం ఫ్రీ వీడియోస్ కూడా ఉన్నాయి, ఇప్పుడే డౌన్లోడ్ చేసి చూడండి. ఇంకా మీ సజెషన్స్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి మంచిగా. కానీ యాప్ పైన కామెంట్ చేసేటప్పుడు ఇంత ధర అని కామెంట్ చేసేటప్పుడు అంత ధర ఎందుకు పెట్టాల్సినటువంటి సందర్భం ఎదురైంది, టెక్నికల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుర్రు అనేది యాప్ ఓపెన్ చేసి చూసి కామెంట్ చేయండి. ఓకేనా? Right sir, thank you so much. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.